ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమీక్షా సమావేశాలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగాయి కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు సుధాకర్ రెడ్డి అధ్యక్షత వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాష్ హాజరయ్యారు రాష్ట్రంలో కేంద్రంలో దుర్మార్గమైన ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు ఘోరంగా ఉన్నాయని నాయకులు అన్నారు రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురాకపోగా జగన్ అసలు ఆ హామీ ఎప్పుడు ఇచ్చాను అన్నట్టుగా నటిస్తున్నాడని ఇరవై రెండు మంది ఎంపీలు రాష్ట్రం నుండి వైసీపీ గెలుచుకుంటే కనీసం పార్లమెంట్లో నోరెత్తకుండా చోద్యం చూస్తున్నారని విమర్శించారు కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు అన్ని నియోజకవర్గాల సమన్వయ కమిటీ సభ్యులు ఈ రెండు నెలలు నిర్విరామంగా పంచాలని సూచించారు అనంతరం దర్శి కొండేపి మార్కాపురం ఎర్రగొండపాలెం ఒంగోలు కనిగిరి గిద్దలూరు నియోజకవర్గాల నేతలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి శ్రీపతి సతీష్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు కార్యక్రమంలో పిసిసి ప్రధాన కార్యదర్శి పుట్టూరు కొండారెడ్డి పగడాల రంగస్వామి షేక్ సైదా కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షులు దాసరి నాగలక్ష్మి డిసిసి అధికార ప్రతినిధి మన్నం ప్రసన్నరాజు యోజన యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్కే రసూల్ రాష్ట్ర ఎన్ఎస్ఐ ఉపాధ్యక్షుడు నాయక్ డిసిసి ఉపాధ్యక్షుడు ఎస్కే రసూల్ ప్రధాన కార్యదర్శి ఆదారాయణ రెడ్డి ఒంగోలు మండల పార్టీ అధ్యక్షుడు బుజ్జి జిల్లా ఓపీసీ చైర్మన్ మస్తాన్ ఎస్సీసీఎల్ నాయకులు విజేంద్ర బహుజన్ మాజీ ఎంపీటీసీ బొడ్డు సతీష్ సమన్వయకర్తలు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ రోజున ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ సమీక్ష సమావేశం అసెంబ్లీ స్థాయిలో చర్చ పూర్తిగా ఎన్నికలకు సిద్ధమవుతూ మా పార్టీ యొక్క యంత్రాంగాన్ని తయారు చేసేటటువంటి క్రమంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇవాళ రాష్ట్రంలో జైళ్ళు బెయిళ్ళు అనేటటువంటి పాలన ఆలోచన విధానం ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తుండటం దురదృష్టకరం ఇవాళ ఒకసారి రెండే రెండు విషయాలు చెప్తాను ఇందరమ్మ ఇల్లు తీసుకోండి కాంగ్రెస్ హయాంలో యాభై ఎనిమిది లక్షల ఇళ్ళు కట్టించినటువంటి చరిత్ర గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా తెలుగుదేశం కానివ్వండి ఇవాళ ఉన్న అధికారంలో ఉన్నటువంటి జగన్ రెడ్డి గారు కానివ్వండి ఎన్ని ఇళ్లు కట్టించారో మీ ద్వారాగా ఈ రాష్ట్ర ప్రజలకి ఓ శ్వేత పత్రాన్ని ప్రకటించమని డిమాండ్ చేస్తా ఉన్నాం రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారాగా ఏ రోజు కూడా ఒక్క రూపాయి ఏ హాస్పిటల్కి పెండింగ్ లేకుండా ఆపదలో ఎవరు ఏ ప్రమాదంలో ఉన్నా కూడా మా రాజశేఖర రెడ్డి గారు మరణించి ఏడున్నారో కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా కొయ్యి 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 అంటూ ఒక అంబులెన్స్ వచ్చి వితిన్ సెకండ్స్లో ఆపదలో ఉన్నవాడిని ఆదుకున్నటువంటి చరిత్ర ఇవాళ అది లేదు మీరు ఫోన్ చేసినా గంటలు కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు వస్తే వాళ్ళు మా మీద ఎక్కడికి వచ్చని చెప్పి భయపడి వదిలేసేటటువంటి పరిస్థితి వలచి ఈ రాష్ట్రాన్ని పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలనా విధానం ఇవాళ ఈ రాష్ట్రానికి అపర సంజీవిని పోలవరం ప్రాజెక్టు విజయవాడ నుంచి మొదలు పెట్టుకొని శ్రీకాకుళం శ్రీకాకుళం వరకు కూడా దాదాపుగా రెండు కోట్ల మందికి తాగునీరు కానీ సాగునీరు కానీ ఇచ్చేటటువంటి అపర సంజీవిని పోలవరాన్ని నువ్వు దొంగ నువ్వు దొంగ అన్నారు కానీ తెలుగుదేశం హయాంలో దేవినేని గారు నిన్ను లెగిస్తే మనిషిని కాదు మా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు ఓపెన్ చేస్తాడు అన్నాడు పాపం ఆయన చేసి చేసి అలసిపోయి ఓడిపోయారు ప్రజలు తిరస్కరించారు ఈయన అయ్యప్ప మాలేసుకున్నాడు పాపం మన యాదవ్ గారు నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ గారు మాలేసుకొని అసెంబ్లీ సాక్షిగా డిసెంబర్ ఒకటో తారీఖున మా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా పోలవరాన్ని పూర్తి చేసి ప్రజలకు ఇస్తానని చెప్పాడు ఇవాళ ఆయన అయ్యప్ప మాలేసుకొని వచ్చాడు పాపం ఆశీర్వాదం అయితే తీసుకున్నాళ్ళు కానీ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల పాలం అనకు దొక్కేటటువంటి ప్రయత్నం ఇవాళ జాబ్ క్యాలెండర్లు కానీ యువతని ఎక్కడ ఉద్యోగ అవకాశాలు లేనటువంటి పరిస్థితి ఈ నేపథ్యంలో ఎన్నికల్లో ఏ విధంగా గెలవాలి అని చెప్పి ఈ ప్రభుత్వాలు అధికారులు అడ్డం పెట్టుకొని ఇబ్బడి మిబ్బిడిగా దోపి దోపిడీ చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రాలకి ప్రయోజనం కానీ ఈ రాష్ట్ర సంక్షేమం కానీ ఇవాళ రైతాంగం ఆత్మహత్యలు శరణం అని చెప్పి ఇవాళ బాధపడతా ఉన్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాలుగు సార్లు వరదలు కానీ తుఫాన్లు కానీ వచ్చినటువంటి పరిస్థితి ఇవి ఈరోజు కూడా ఇంకా అంచనా వేసేటటువంటి పరిధిలో ఉన్నారు కానీ ఆ రైతులు కాదుకున్నటువంటి పరిస్థితి కానీ దాఖలాలు కానీ లేదు ఎంత దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతులు నష్టపోయారు బాపట్ల వెళ్ళి ఆ యొక్క కుళ్ళిపోయిన కుంకులు వరి కుంకులు పట్టుకోవడానికి కూడా మనసు సహకరించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు వాళ్ళ పాలకులు ఉన్నారు ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఈ రెండు కూడా నరేంద్ర మోడీ గారు కాళ్ళు పట్టుకోవడానికో ఈ ఆంధ్ర రాష్ట్ర గౌరవాన్ని ఈ రాష్ట్ర యొక్క పరువుని నరేంద్ర మోడీ గారి దగ్గర తాకట్టు పెడతానికి పోటీ పడుతున్నారు తప్ప నాకు ఐదు ఆరు ఎంపీలు ఉన్నారు ఈ ఆరు ఎంపీలతో నరేంద్ర మోడీ గారిని నేను మెడలు వంచలేకపోతున్నాను ఇరవై ఐదు మంది ఎంపీలు ఇమ్మని చెప్పి ప్రాధేయపడ్డాడు రెండు వేల పద్దెనిమిదిలో ఈ రాష్ట్ర ప్రజలు జాలితో కాంగ్రెస్ పార్టీ నుంచి పెరిగిన వృక్షం రాజశేఖర రెడ్డి గారు కుమారుడుగా అంతకుమించి ఆయన చేసింది ఈ రాష్ట్రానికి ఏమీ లేదు పెద్ద ఉద్యమకారుడు కాదు పెద్ద ఈ రాష్ట్రానికి వరగబెట్టినటువంటి కార్యక్రమాలు కూడా ఏం తీసుకుందో ఏం కాదు కానీ కేవలం రాజశేఖర రెడ్డి గారు కుమారుడుగా ఆయన యొక్క కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిపించినటువంటి భిక్షతో మరలా ప్రజల్ని మాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి నరేంద్ర మోడీ గారి మెడలు వంచి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఎక్కడ పెట్టారు ఈ ప్రత్యేక హోదా ఎక్కడ తీసుకొచ్చారు ఈ ప్రత్యేక హోదా ఇప్పుడు కూడా అడగండి మళ్ళీ ఇంకోసారి గెలిపియండి ప్రత్యేక హోదా తీసుకొస్తామంటారు తప్ప ఈ ప్రత్యేక హోదా తీసుకెళ్ళినటువంటి చేత కాని దద్దమ్మల చేతులు ఈ రాష్ట్రం మరి బలహీనపడుతున్నటువంటి పరిస్థితి అందుకోసమే ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీ కావాలనుకుంటున్నారు మీరు చూశారు కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పారో చెప్పిన మాట ప్రకారం ఇవాళ కర్ణాటకలో ఐదు వందల రూపాయల సిలిండర్ కానివ్వండి లేదా అక్కడ రైతాంగాన్ని ఆదుకునేటటువంటిది కానీ మహిళలకి పెన్షన్ కానివ్వండి లేదా మహిళలకు ప్రతి మనిషికి రేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా అక్కడ తూచా తప్పకుండా ఇస్తున్నారనే నమ్మకంతో మేము గెలుస్తామనేటటువంటి నమ్మకం అక్కడ కూడా లేనటువంటి పరిస్థితిలో ఇవాళ తెలంగాణలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మీ అందరూ చూస్తూనే ఉన్నారు ప్రతిరోజు ఉచిత బస్సు కానివ్వండి సిలిండర్ కానీ పెన్షన్ కానీ ఏదైతే చెప్పామో ఆ చెప్పిన మాటని తూచా తప్పకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇవాళ ఈ రాష్ట్రంలో చేయమనండి అందుకోసమే ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతీయ పార్టీలు ఏమీ మేలు చేయలేవు కాంగ్రెస్ పార్టీ మాత్రమే న్యాయం చేయగలుగుతుంది నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ రాహుల్ గాంధీ గారిని తులనానం చేద్దాం నరేంద్ర మోడీ గారు రాహుల్ గాంధీ గారు లేవరెత్తిన ఒక్క ప్రశ్న కూడా జవాబు చెప్పలేడు అది ఏదైనా కానివ్వండి ఇవాళ నూట నలభై మూడు మంది ఎంపీలని నిర్దాక్షణంగా ఎందుకు పార్లమెంటు నుంచి బహిష్కరించవలసిందో నరేంద్ర మోడీ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా ఈ భారత జాతి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా దేవాలయం దేశ పరిస్థితులు ఈ ప్రజల గురించి చర్చించేటటువంటి దేవాలయంలోనే మనం దేవాలయంలో నుంచి మెంబర్లు కనిపి పంపిస్తే ఆ మెంబర్ని నిర్దాక్షిణ్యంగా పార్లమెంట్ నుంచి బయటకు పంపిస్తే ఎక్కడ న్యాయం జరిగింది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళని బయటకు పంపించేటటువంటి దుర్మార్గమైన చర్య రాహుల్ గాంధీ గారు నీ అదానీ దోపిడి ఆరు లక్షల కోట్ల రూపాయలు రాహుల్ నరేంద్ర మోడీ మిత్రులకి భారతీయుల డబ్బుని బ్యాంకుల ద్వారా దోచిపెడతా ఉంటే దాని మీద సమాధానం చెప్పండి అంటే హోంమంత్రి సమాధానం చెప్పడు ఆర్థిక శాఖ మంత్రి సమాధానం చెప్పడు లేదా అమిత్ షా సమాధానం చెప్పలేనటువంటి ఒక పిరిగి ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఎంతసేపటికి దేశాన్ని మతోన్మాదంతోనో లేదా కులపరంగానో లేదా జాతీయ వైషమ్యాలతోనో ఈ దేశాన్ని బలహీనపరిచేటటువంటి ప్రయత్నంలో ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీని రాబోయేటటువంటి ఎన్నికల్లో ఒక యువ నాయకుడు దేశంలో మీరు ఘర్షణలు సృష్టిస్తే దేశంలో మీరు కులాల పేరు మీద మతాల పేరు మీద వైషమ్యాలు సృష్టిస్తే నేను ప్రేమతో నేను భారతీయులందరినీ ఐక్యమత్యం చేయడం కోసం అన్నదమ్ముల్లా కలిసి ఉండటం కోసం ప్రేమానురాగాలు పంచుతానని చెప్పి ఇవాళ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసినటువంటి చరిత్ర ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు కాంగ్రెస్ కావాలని కోరుకుంటా ఉన్నారు ఇక్కడ తొమ్మిది సంవత్సరాల కాలం పాటు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం మొత్తం కూడా కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులుగా కరుడు కట్టిన కాంగ్రెస్ యొక్క ఆలోచన విధానాన్ని గుండెల నుంచే నింపుకొని మాకు ఎమ్మెల్యే ఎంపీ లేకపోయినప్పుడు కూడా మిగతా ప్రాంతీయ పార్టీల కన్నా కూడా వీరోచితంగా పోరాడుతంలో ఎక్కడ కూడా ఎన్నికలు చేయలేదు దురదృష్టం ఏంటంటే మేము డబ్బులు పెట్టి కొనుక్కున్న మా యొక్క సొంత మీడియా మాకు లేకపోవటం మా దురదృష్టకరం దయచేసి మీడియా మిత్రులారా మీరు మేము బలంగా నమ్ముతాం ఓ మీడియాని ప్రజాస్వామ్యానికి మూడు పునాదులు ఉంటే నాలుగో పునాదు మీడియా రంగంగా మేము భావిస్తాం ఆ రంగం ఇవాళ ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ చేతుల్లో ఉంది ఇవాళ దేశం పూర్తిగా కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది వ్యవసాయ రంగాన్ని వ్యవసాయ రైతుల్ని కార్మికులందరినీ కూడా బానిసలను చేస్తూ ఉన్నారు దేశాన్ని పేద భారతదేశం ధనిక భారతదేశంగా చీల్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటన్నిటికీ పరిష్కారం ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే అది రాహుల్ గాంధీతోనే సాధ్యమవుతుందని చెప్పి ఇప్పుడు ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ మరొకసారి మీడియా మిత్రులు ఇవాళ నిజాన్ని ఇవాళ జరుగుతున్నటువంటి మరి డ్రామా ఈ తెలుగుదేశం పార్టీ కానీ మరి జగన్ ప్రభుత్వం కానీ కేవలం సీట్లు మార్చటోనో ఎమ్మెల్యేలు మార్చటోనోనో ప్రజలు మోసగించలేరు మీ దుర్మార్గాలకి పాపం మండింది తప్పకుండా మీరు తగిన శిక్ష అనుభవించబోయే రోజు రాబోతుందని చెప్పి హెచ్చరిస్తూ మరొకసారి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క త్యాగాన్ని కాంగ్రెస్ పార్టీ యొక్క బలిదానాన్ని గుర్తించుకొని కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని మీ ద్వారాగా రాష్ట్ర జిల్లా ప్రజలను కోరుకుంటా